శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. అలాగే చాలా మందికి ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. హెల్త్ ఇష్యూస్ సంబంధించి అడుగుతున్నారండి. varahai kavacham చాలా అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట. ఈ మొత్తం అమ్మవారికి సంబంధించిన పూజా విధానం అంతా కూడా ఈ బుక్ లో ఉంటుంది అనమాట అండి. నాకు తెలిసి ఇలా varahi Navaratrulu బుక్ ప్రింట్ చేయించింది మనమే అనమాట, మన ఆంధ్రాలో నాకు తెలిసి మరి. కానీ ఈ బుక్ నిజంగా నా సంకల్పం ఏంటి అంటే స్టార్టింగ్ లో ఈ బుక్ అనేది వరలక్ష్మి వ్రతం బుక్ ప్రతి ఇంట్లో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా varahi Navaratrulu బుక్, వారాహి అమ్మవారి పూజా విధానం బుక్ ప్రతి ఇంట్లో ఉండాలని నేను కోరుకున్నాను. అదే విధంగా నిజంగా అమ్మవారి అనుగ్రహంతో ఇప్పటికే వేలాది మంది కుటుంబాల్లో varahi Navaratrulu బుక్ ఉంది. అలాగే ఇంకా మీరెవరైనా తీసుకోకపోతే కూడా మన వారాహి పీఠంకి వచ్చి మీరు ఈ బుక్ను అయితే పొందొచ్చు. కేవలం మన ఈ బుక్ని అయితే ఎక్కడ కూడా సేల్ చేయరండి. కేవలం మన వారాహి పీఠంలో ఎవరైతే అన్నప్రసాద కార్యక్రమం చేస్తారో వాళ్ళందరికీ ఈ బుక్ ఇవ్వబడుతుంది. ఈ బుక్ లో ప్రతిదీ కూడా చాలా వివరంగా ఉంటాయి అన్నమాట. అమ్మవారికి సంబంధించిన పూజా విధానం ఉంటుంది, varahai kavacham ఉంటుంది, అలాగే వారాహి అమ్మవారి స్తుతి ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ బుక్ ద్వారా కూడా మీరు అమ్మవారి పూజ చాలా సులభంగా చేసుకోవచ్చు. అలాగే వారాహి కవచము ఎవరైతే నిత్యం పఠిస్తారో వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా varahi ammavaru అనుగ్రహంతో జరుగుతుందన్నమాట. అలాగే ఉదయం లేచి ఇలా రెండు అరచేతులు చూసుకుని అమ్మవారిగా భావించి మనము నర్పవి నర్పవి ఇలా నర్పవి అనే మంత్రం గనక మీరు పఠిస్తే మీ జీవితంలో అసలు అమ్మవారి అనుగ్రహంతో చాలా మిరాకిల్సే జరుగుతాయి. ఆల్రెడీ ఇలా మంత్రం పఠించే వాళ్ళందరూ వేలాది మంది చెప్పారనమాట. కింద మన వీడియో కింద కామెంట్స్ చూస్తే ఆ మంత్రం చదివిన తర్వాత మేము చాలా బాగున్నాము అన్ని విధాలుగానే చెప్పిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. అమ్మవారు శీఘ్ర దేవత. శీఘ్ర దేవత అంటే చాలా శీఘ్రంగా కరుణిస్తుంది అనమాట. పిలిస్తే పలికే దైవం అంటే ప్రతి హిందూ దేవత కూడా మన అమ్మవారికి వరాలు ఇస్తారు మనకి. కానీ వారాహి అమ్మవారు ఏంటి అంటే వెంటనే శీఘ్రంగా కరుణిస్తుంది అనమాట. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే అమ్మవారు ఈ మధ్య కాలంలో చాలా మందికి ఇక్కడ కోరికలు నెరవేరుస్తున్నారండి. వాళ్ళకి ఎన్నో కష్టాలు తీరుతాయని చెప్తున్నారు. ఏంటంటే వివాహం కానీ, సంతానం కానీ, లేకపోతే ల్యాండ్ ఇష్యూస్ కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఇలా ప్రతి సమస్య కూడా అమ్మవారి అనుగ్రహంతో మాకు జరుగుతున్నాయని చెప్పే భక్తులు వేలాది మంది ఉన్నారు ఈరోజు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన హిందూ పురాణాల్లో ఆ ప్రతి శ్లోకానికి కూడా చాలా అతిశక్తివంతమైన పవర్ ఉంది అనమాట. భక్తి శ్రద్ధలతో ఎవరైనా సరే మన ఈ శ్లోకాలు ఏవైతే ఉన్నాయో శ్లోకాలు కనుక ఒక క్రమశిక్షణతో భక్తి శ్రద్ధలతో చేస్తే నిజంగా మీరు అద్భుతాలు చూస్తారు జీవితంలో. అంత పవర్ఫుల్ అనమాట. ఇప్పుడు varahai kavacham కానీ, లలితా సహస్రనామం కానీ, లేకపోతే విష్ణు సహస్రనామం కానీ, లేకపోతే వెంకటేశ్వర వజ్ర కవచం కానీ, లేదంటే శివస్థుతి, లేదా అర్జున కృత దుర్గా స్తోత్రం కానీ, శ్యామలా దండకం కానీ, ఇలా మనం చెప్పుకుంటా పోతే ఆదిత్య హృదయం కానీ, ఇలా ఈ శ్లోకాలు ఏవైతే ఉన్నాయో ఆ హనుమంతుడిది సంబంధించిన ఇవన్నీ కూడా ప్రతి శ్లోకానికి కూడా చాలా అంటే చాలా శక్తి ఉందండి. దానికి నేనే ఉదాహరణ. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఏదో ఒక శ్లోకం చదువుతూనే ఉండేవాడిని, అమ్మవారికి సంబంధించి కానీ అయ్యవారికి సంబంధించి కానీ ఏదో శ్లోకం నిత్యం పఠిస్తూ ఉండేదాన్ని. మేబీ అందుకనేనేమో అండి అమ్మవారు అవన్నీ నచ్చిగానే ఇలా వచ్చారా అనిపిస్తూ ఉంటుంది నాకు. కాబట్టి మీ అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో ఈ varahi Navaratrulu, గుప్త నవరాత్రులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచిగా చేసుకుని మీరందరి జీవితాల్లో కూడా వెలుగు రావాలనేది మా కోరిక అనమాట. అలాగే ఇంకా చిన్న ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ మాలలు అలాగే దీక్షలు వేస్తారా అని అడుగుతున్నారు. మన వారాహి పీఠంలో వేస్తామండి. మీరు జూన్ 26వ తారీఖున ఉదయం 5 గంటలకల్లా మన వారాహి పీఠం దగ్గర ఉండాలి అనమాట. అప్పుడు మీరు మాల ధరించవచ్చు, లేదా అదే దీక్ష ఆర్ మాల రెండు కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. వచ్చి ఇక్కడ 9 రోజులు ఉండాలా, మా ఇంటి దగ్గర ఉండొచ్చా అని కూడా అడుగుతున్నారు. మీరు ఒకవేళ ఇక్కడికి రాగలిగితే వచ్చి ఇక్కడ వేసుకోండి, లేదా మీరున్న ప్రదేశంలోనే ఏదైనా శివాలయం కానీ దుర్గాదేవి ఆలయం కానీ అలాంటి చోటకి వెళ్ళి కూడా మీరు అక్కడే మాల వేసుకుని అక్కడే మళ్ళీ మాల విరమణ ఇవన్నీ చేయొచ్చు అనమాట. ఇక్కడికే రావాలని అయితే ఏం రూల్ లేదండి. అలాగే నియమాలు ఏంటి అని అడుగుతున్నారు. మీరు అయ్యప్ప స్వామి మాలకి ఎలాంటి నియమాలు అయితే పాటిస్తారో అవన్నీ కూడా పాటించాలండి. అంటే మీ అందరికీ తెలుసు, మినిమం నాన్ వెజ్ తినకూడదు, కింద పడుకోవాలి, చెప్పులు వేసుకోకూడదు. అలాగే కొంతమంది ఎవ్రీడే తలస్నానం చేయని అడుగుతున్నారు. మాల ఇస్తే మాత్రం ప్రతిరోజు తలస్నానం చేస్తే మంచిది, చేయాలి కూడా. అలాగే లేడీస్ కూడా కొన్ని డౌట్స్ అడుగుతున్నారు అనమాట. అంటే మాల వేసేటప్పుడు, అదే పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేయాలని. ఆడవాళ్ళు అయితే మాత్రం ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు మొదటి రోజు చేయండి ఖచ్చితంగా, తర్వాత రోజు నుంచి మీ ఆరోగ్యరీత్యా మీరు చూసుకోండి. జూన్ 26వ తారీఖున ఉదయం 5 గంటలకు ఉంటే ఇక్కడ మీరు మాల వేయిస్తారండి. ఇక్కడ మన ఈ పంతులు గారు వచ్చి మాల వేస్తారు మీ అందరికీ కూడా. తర్వాత మీరు ఇక్కడ నుంచి వేసేసుకుని వెళ్ళి మళ్ళీ లాస్ట్ రోజు వచ్చి కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడే ఉండాలని ఏమి అలా నియమము అలా ఏం లేదు. ఇవి అనమాట మాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీ అందరికీ కూడా వారాహి అమ్మ అనుగ్రహం ఇలాగే ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.